పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అందరినీ ఒక ప్రశ్న అడుగుతూ ఉన్నాడు. మనం అందరం సమాధానం చెప్తాం, నాతో పాటు సహా. విశ్వాసం అంటే ఏంటి? హెబ్రీలకు రాసిన లేఖ పదకొండవ అధ్యాయం ఒకటో వచనం మనందరికీ తెలుసు. కానీ దేవుడు దేని గురించే మాట్లాడమన్నాడు. నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాని గురించే దేవుడు మాట్లాడన్నాడు. మరి దేవుడు మాట్లాడమంటే మాట్లాడాలి, అదేవిధంగా విధేయించాలి. కాబట్టి హెబ్రీలకు రాసిన లేఖ పదకొండవ అధ్యాయం ఒకటో వచనం ఒక్కటి తీసుకుందాం. విశ్వసించుటయన విశ్వసించుటయన మనము నిరీక్షించు విషయములు యందు నిస్సందేహముగా ఉండుట, మనము చూడజాలని విషయములను గూర్చి నిశ్చయముగా ఉండుట. రెండు మాటలు ఉన్నాయి ఇక్కడ. ఆ దేవాదేవుడు రెండే రెండు వచనాలు చెప్తున్నాడు. విశ్వాసం అంటే ఏంటి అని మనకు మనం ప్రశ్నించుకుంటే, పరిశుద్ధమైన గ్రంథంలోకి వచ్చి అయ్యా నువ్వు నాతో మాట్లాడయ్యా అని అంటే దేవాదేవుడు హెబ్రీయులకు రాసిన లేఖ పదకొండవ అధ్యాయం చూపిస్తాడు. ఎలా ఎలా చదవాలి, ఎలా అర్థం చేసుకోవాలంటే, విశ్వసించుట అనగా బిడ్డ ఇది. అదేంటంటే నీవు నిరీక్షించు విషయములు యందు నిస్సందేహముగా ఉండు. మొదటిది, నేను నీకు వాగ్దానం ఇచ్చాను, అది ఎప్పుడైనా సరే భూమి ఆకాశము గతించినా నా వాగ్దానము గతించదు అని ఆ వాగ్దానమందు నిస్సందేహముగా ఉండాలి, సందేహించకూడదు. ప్రతి క్షణము ఇప్పుడు మనకి ఏదైనా స్ట్రగుల్ రాగానే, శ్రమ రాగానే అది అవుతుందా, అవుతుందో కాదో, ఏమో అవుతుందో అవ్వదో చూద్దాంలే కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అంటే ఒకసారి పడిపోతాం. సందేహించి దేవుణ్ణి దేవుణ్ణి లిటరలీ చెప్పాలంటే అవమానించడమే అని చెప్పాలి. సందేశి సందేహించడం అంటే దేవుణ్ణి మనం అవమానిస్తున్నట్లే అర్థం. అంటే దేవుడు నీకు నాకు ఒక మాట ఇచ్చాడు, దేవుడు నీకు నాకు ఒక వాగ్దానం ఇచ్చాడు, ఇది నేను చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ గర్భఫలం అనుకుందాం. నేను నీకు గర్భఫలాన్ని దయచేస్తాను అని అన్నాడు దేవుడు. నమ్మలే, విశ్వసించలే. అవుతుందా? అరే కష్టంగా ఉంది, అసాధ్యం కదా అసలు ఇది, డాక్టర్లకు కూడా సాధ్యం కాదు కదా ఇది, ఎట్లయితుంది ఇది? దేవుడు అంటున్నాడు, సందేహం ఎందుకు, నాయందు నీకు విశ్వాసం ఉంటే నేనిచ్చిన విషయము యందు నువ్వు నిరీక్షించగలగాలి. మనమందరము కూడా. మరి ఆ వాగ్దానము, వాగ్దానం అంటే ఏంటి? దేవుడు యేసుప్రభు వారి యొక్క వాక్కు. వాక్కు అంటే ఏంటి? యేసయ్య. యేసయ్య దేవాతి దేవుడే మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే నేను ఇది చేస్తాను. రెండు వేల ఇరవై ఆరు మొదలు పెట్టాము, రెండు వేల ఇరవై ఆరులో జనవరి నెల అయిపోయింది అంతే, ఫిబ్రవరి మంత్లోకి వచ్చాము. అప్పుడే మనకి సందేహము. రెండు వేల ఇరవై ఆరులో దేవుడు ఏమని వాగ్దానం చేశాడు తీసి చూసామా ఒక్కసారైనా?
ఏదో చూస్తాము, ఆ పర్లేదులే చేస్తాన్నాడు కదా దేవుడులే, అట్లా కాదు. దానికోసం మన ప్రయత్నం ఎలా ఉంది? నిస్సందేహముగా ఉండడానికి, నిరీక్షణ కలిగి ఉండడానికి ఏం ప్రయత్నం చేస్తున్నాం? నిస్సందేహము ఉండడానికి సాతాను గడు పక్కకు వస్తాడు, సందేహాన్ని పుట్టించి వెళ్ళిపోతాడు. సాతాను ఎట్లా వస్తాడు? డైరెక్ట్గా రెండు కొమ్ములు పెట్టుకొని రాడు. భర్త రూపంలో, అత్తమ్మ మామయ్య రూపంలో, కుటుంబ సభ్యుల రూపంలో వస్తాడు. వచ్చి చిన్న పుల్లేసిపోతాడు. ఒక సందేహం, ఒక డౌట్ అవుతుందా నీకు తెలుసా అంటాడు. అయితే నాకు తెలుసు అవుతుంది అని నువ్వు అన్నప్పటికీ ఇంకో ప్రశ్న, ఎప్పుడవుతుంది? రెండు రోజులా, మూడు రోజులా, నెల రోజులా, వచ్చే నెల, లేదంటే వచ్చే సంవత్సరం చెప్పు అంటారు. అయింది నాకు కూడా ఈ పరీక్ష అయిపోయింది దేవుడి దయ వల్ల. అంటే ఇంకా ఉన్నాయి ముందు ముందుంది ముసల పండగ అంటారు కదా కొంతమంది పెద్దలు, ఉంది ఇంకా. అందుకే దేవాదేవుడు అంటున్నాడు, నిస్సందేహముగా ఉండాలి మనం అందరము దేవుడిచ్చిన వాగ్దానమందు. ఎట్టి పరిస్థితుల్లో ఎప్పటికైనా అదే నిస్సందేహముగా జీవించినట్లయితే మన నిరీక్షణ యందు మనం ఆనందిస్తాం. అందరూ నిరీక్షణ చేస్తూ ఉన్నారు. అవునండి, నేను పిల్లల కోసం నిరీక్షిస్తున్నాను. అవునండి, నా పిల్లలకి జాబ్లు ఎప్పుడు వస్తాయని నిరీక్షిస్తున్నాను. అవునండి, నా పిల్లలకి పెళ్ళిళ్ళు ఎప్పుడైతే నిరీక్షిస్తున్నాను. అవునండి, నా బిడ్డలు ఎప్పుడు బిజినెస్ చేస్తారని నిరీక్షిస్తున్నాను. అంతెందుకు, నా యొక్క అనారోగ్యం ఎప్పుడు పోయి ఆరోగ్యంగా నేను జీవిస్తానని నేను నిరీక్షిస్తున్నాను. ప్రతిదీ కూడా నిరీక్షించడం కామన్ అందరికీ. కానీ అందులో దేవుడి ఆనందం ఉందా? ఉండాలంటే ఏం చేయాలి? సందేహమే రాకూడదు అంటే ఏం చేయాలి? నిరీక్షణలో కూడా ఆనందించాలి అంటే ఏం చేయాలి? మనం అందరం నిరీక్షిస్తున్నాం, తప్పు లేదు, కానీ ఆనందం లేదు ఆ నిరీక్షణలో. అంటే ఎక్కడో పడిపోయాం, అంటే వాక్యం ఎక్కడో చదవట్లేము, అంటే దేవుడిని ఎక్కడో దూరంగా పెట్టేశాము, ఎక్కడో దేవుడి యొక్క స్వరాన్ని వీడడం మనం పక్కకు పెట్టేశాం, పెడచెవిన పెట్టాము, అవిధేయత చూపించాము. ఆ బైబిల్ చూద్దాంలే, ఆ ప్రార్థన చూద్దాంలే, ఆ దివ్యమైన బలి పూజన ప్రతిరోజు లేవాలా చూద్దాంలే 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 అని ఒకరోజు అయిపోయింది, రెండు రోజులు అయిపోయింది, మూడు రోజులు అయిపోయింది, వారం అయిపోతుంది. దేవుడు ఈ రోజున అంటున్నాడు, నిరీక్షి నిరీక్షించు విషయములు అందు నిస్సందేహముగా ఉండుట. ఎక్కడి వరకు వచ్చింది ప్రయాణం? ఎక్కడి వరకు వచ్చింది ప్రయాణం? ఈ జీవితంలో ఏదైనా ప్లేస్కి మనం వెళ్ళాలంటే తప్పకుండా ఆ ప్లేస్కి వెళ్ళాల్సిందే. ముత్తంగి రిట్రీట్ అన్నా ముత్తంగికి వెళ్ళాలి. ఏదైనా సినిమాకి వెళ్ళాలా, సినిమాకి వెళ్ళి తీరాలి. ఫుడ్ ఏదైనా మంచిగా అనిపిస్తుంది, లోపల నుంచి క్రేవ్స్ అంటే తినాలి తినాలి తినాలి, ఇది తాగాలి ఇది తాగాలి ఇది తాగాలి అని అనిపిస్తుంది. స్వీట్ ఇంకేదో ఫుడ్ ఐటమ్, వెళ్తాము, తెచ్చుకుంటాము, తింటాము.
మరి దేవుడి యొక్క వాక్యము నిరీక్షణకి ఒక ఆధారము. నిస్సందేహముగా ఉండుటకు దేవుడి వాక్కు మనకి ఆధారమై ఉంది. మరి మనం అందరము చెప్పాము, చెప్ చెప్పకనే చెప్పాము, అవును ఇట్లా ఉంటే ఇట్లా ఉంటే మనము నిరీక్షణ కలిగి ఉండొచ్చు అని చెప్తే ఇది విశ్వాసం అని చెప్పాము. కానీ క్రియారూపకంలోకి వచ్చేసరికి అది అవ్వట్లేదు. చూడండి, నిన్న నిన్నటి కూడా నిన్న రోజున కూడా అక్క వాక్యం చెప్పింది. ఈవెన్ నేను చెప్పినా అక్క చెప్పినా ఇంకా మీరు మీలో ఎవరు చెప్పినా కూడా ఒకటి ఆలోచించాలి, వాక్యం చెప్పటమే చెప్పినట్లుగా విని విన్నది మర్చిపోతే అది ఫలించదు. అది హృదయంలో దాచిపెట్టుకోవాలి. ఎలా దాచిపెట్టుకోవాలి? ఒక్కసారన్నా రాయాలి, ఒక్కసారన్నా రాయాలి. ఇది నిజం, గుర్తుండదు వాక్యం. ఒక్ రాసి చదివిన దానికి, ఓన్లీ కేవలం చదివిన దానికి there is a huge difference, చాలా అతి పెద్దమైన వ్యత్యాసం ఉంది. రాస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మదేవుడు నువ్వు రాసేది నీకు అర్థమవుతుందా అని ప్రశ్నిస్తుంటాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ నిరీక్షణ గురించి వచ్చింది, విశ్వాసం గురించి వచ్చింది. మనందరికీ తెలుసు, నిరీక్షణ అనగానే విశ్వాసం అనగానే ఎవరి గురించి గుర్తొస్తుంది మనకి? చెప్పండి చూద్దాం. అబ్రహాము. ఎస్, ఎగ్జాక్ట్లీ, అబ్రహాము. విశ్వాసుల తండ్రి అనగానే అబ్రహాము అని గుర్తొస్తుంది. చూడండి, మన మోషే గారిని తీసుకుంటే దేవాది దేవుడు యావే ప్రభువు, ఇదిగో మోషే, ఈ ప్రజలందరినీ బట్టి కాదు కానీ నీ విజ్ఞాపన బట్టి బట్ నీ విజ్ఞాపన ప్రార్థన బట్టి నీ ముఖాన్ని చూసి చూసి బాధపడుతున్నాను కాబట్టి సరే నీ ప్రార్థన బట్టి ఇప్పుడు వాళ్ళకి నేను మన్నాని ఇస్తాను. దేవాదేవుడు మన్నా కురిపించాడు. దాని తర్వాత ఏం చేశాడు? నీటిని ఇచ్చాడు కొండ నుండి. కానీ ఒక కండిషన్ ఉంది అక్కడ, విశ్వాసం ఉండాలి. ఎవరికి? మోషే ద్వారా దేవుడు చేస్తున్నాడు కాబట్టి మోషేని దేవుడు పిలిచాడు, ఒక్కసారి కొట్టమన్నాడు. అంతెందుకు, పెద్ద సముద్రం, ఇదిగో కర్రని తీసుకుపోయి మొత్తం చాపన్నాడు పైకి. విశ్వాసం ఉండాలి చేతులు లేబట్టాలంటే. ఆ కొండని ఒక్కసారి కొట్టాలంటే విశ్వాసం ఉండాలి. అంతెందుకు, నువ్వు నేను ఫుల్ నిద్రలో ఉన్నావు, మధ్యరాత్రిలో దేవాదేవుడి దర్శనం ఇచ్చాడు, లే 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 అంటే ఏబీసీ అనుకుందాం, జోష్నైనా అరుణ్ అయినా ఇంకెవరైనా అనుకుందాం. వచ్చి దేవాదేవుడు అన్నాడు, ఇదిగో లే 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 ఇక్కడ లే లే లే, నీకు ఇది నేను ఇస్తాను, నేను నీకు ఇస్తాను, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నావు కదా, ఇగో ఈ బండను కొట్టు డబ్బులు వస్తాయంటే చేస్తామా? పిచ్చి పట్టిందా ఏంది నాకు, కలలో ఉన్నానుగా, నిద్రపోతున్నాను కదా, ఇది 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 నిజం కాదనుకుంటాం. బండని కొట్టాడు మోషే. అవిధేయత గురించి పక్క పెడదాం కొద్దిసేపు.
కానీ అవ్వదు. బండ కొడితే నీళ్ళు రావడం ఏంటి? కుండ కొడితే నీళ్ళు వస్తాయి, అది నిజం. ఉన్న నీళ్ళు కింద పడిపోతాయి. బండ కొడితే నీళ్ళు రావడం ఏంటి? ఆకాశం వైపు చూస్తే మన్నా కురవడం ఏంటి? అరే అసలు అసంభవం ఇది, అసాధ్యం ఇది, సందేహం ఇది, చాలా కష్టం ఇది నమ్మడానికి. కానీ నమ్మాలి, అది విశ్వాసం. కానీ మోషేకి ఆ దేవాదేవుడు ఎక్కడి నుంచి దర్శనమిచ్చాడండి? ఎవరైనా చెప్తారా? మోషేకి దేవుడు ఎక్కడ దర్శనమిచ్చాడు? యొక్క మండుచున్న పొద నుండి మోషేకి దేవుడు దర్శనమిచ్చాడు. అందుకే మోషే అలా పట్టేసుకున్నాడు దేవుణ్ణి. దర్శనమిచ్చాడు కాబట్టి పట్టేసుకున్నాడు. కానీ వెనక్కి వద్దాం. వెనక్కి వస్తే అబ్రహాము కాలానికి వస్తే అసలు అబ్రహాముకి దర్శనం ఏమైనా వచ్చిందా? అబ్రహాముకి అసలు దేవుడు కనబడ్డాడా? చెప్పాలి. ఎస్ అక్క, ఎగ్జాక్ట్ కరెక్ట్ చెప్పారు. మోషేకి దేవాదేవుడు డైరెక్ట్గా రూపం కనబడలేదు, కానీ దేవుడి యొక్క దూత ఆ యొక్క మండే పొద నుండి కనబడుతూ ఉంది. అంటే లిటరల్లీ చెప్పాలంటే అక్కడ ఒక అద్భుతం జరుగుతుంది. పొద మొత్తం మండుతుంది కానీ కాలిపోవటం లేదు. అవును, ఇది అసంభవం, ఇది అసాధ్యం, దేవుడే దేవుడే ఉన్నాడు అక్కడ అనే ఒక సైన్, ఒక గుర్తు మాత్రం మోషే చూడగలిగాడు. కానీ అబ్రహాముకి గుర్తే లేదు అక్కడ. అబ్రహాముకి ఒక సైన్ లేదు అక్కడ. అబ్రహాము వల్ల అసలు అసలు ఎలాంటి పరిస్థితి నుంచి అబ్రహాం వచ్చాడంటే అన్యాచారం పట్టుకున్నాడు అబ్రహాము. నమ్మడానికి అసలు వీలే లేదు. కానీ దేవుడి స్వరం మాత్రం విన్నాడంట. విన్నాడు, జస్ట్ విన్నాడు. మోషే అయినా కనీసం మండే పొద దగ్గర అసలు ఏం జరుగుతుందో వచ్చి చూద్దామని అన్నప్పుడు దేవాదేవుడు డైరెక్ట్గా మాట్లాడేసరికి అమ్మో దేవుడే మాట్లాడుతుందని అర్థమైంది. రెండు విషయాల ద్వారా దేవాదేవుడు కన్ఫర్మ్ చేశాడు మోషేకి. కానీ అబ్రహాము విషయంలో కన్ఫర్మ్ చెయ్యలేదు. ఇదిగో నువ్వు కర్రని ఇసిరే పామైతుంది, పాముని కర్రగా చేస్తా అని చెప్పలే మోషేకి చెప్పినట్టు అబ్రహాముకి. ఎందుకు అబ్రహాముని దేవుడు విశ్వాసుల తండ్రిగా ప్రపంచానికి ప్రకటించాడు, మోషేని ఎందుకు ప్రకటించలేదంటే మోషే గొప్పవాడు, అబ్రహాం గారు గొప్పవారు. కానీ మొదటిగా అబ్రహాముని దేవుడు పిలిచినప్పుడు అబ్రహాము పరిస్థితి ఎలా ఉందంటే అన్యాచారంలో బ్రతికాడు, అన్యుల జీవితంలో జీవిస్తూ ఉన్నాడు. కానీ దేవుడు పిలిచినప్పుడు ఒక్కసారి విన్నాడా, మళ్ళీ వెనక్కి వెళ్ళలే. అసలు నువ్వు నేనే పెట్టుకుందామమ్మా, తప్పేం లేదు. ఎందుకంటే మన బ్రదర్ డీకన్, మన బ్రదర్ మార్టిన్ గారే చెప్పారు, మనం అందరం పునీతులం అని చెప్పారు. గొప్ప విషయం. అలా సెల్ఫ్ ప్రైజింగ్ కాదు కానీ, స్తుతి కాదు కానీ ధైర్యం చెప్పుకోవడం మనకు మనం మంచి విషయం చెప్పుకోవాలి. కాబట్టి ఈ సమయంలో ఆలోచిద్దాం, అబ్రహాము ప్లేస్లో ఒకవేళ నేను ఉండుంటే దేవుడు అప్పటికి పిలిచి వంద సార్లు కాదు ఒక్కసారి పిలిస్తే నిజంగా నేను పలికేదాన్నా?
అన్యుల దేవతలను పూజిస్తూ అన్య ఆరాధన చేస్తున్న అతను ఒక్క స్వరము విని ఒకే మాట, నేను నిన్ను దీవిస్తాను, నిన్ను దీవెనకరంగా ఉంచుతాను, అయితే మొత్తం విడిచిపెట్టి బయలుదేరన్నాడు దేవుడు. ఎక్కడికి వెళ్ళాలో కూడా చెప్పలేదు, డెస్టినేషన్ చెప్పలేదు, ఎక్కడికి వెళ్ళాలో చెప్పలేదు, దేని ద్వారా నువ్వు వెళ్తావో చెప్పలేదు, కానీ వెళ్ళు అన్నాడు దేవుడు. అంటే అడుగు ముందుకేయి అన్నాడు. మనలో చేస్తామా? ఆలోచిద్దాం కళ్ళు మూసుకొని. మనలో మనం చేస్తామా? ఎట్టి పరిస్థితిలో చేయలేం. అది విశ్వాసం అంటే. గుడ్డిగా నమ్మాడు దేవుణ్ణి. ఇంటలెక్ట్ పైన ఆధారపడలేదు, తన మానవ ఆలోచన పైన ఆధారపడలేదు. ఇది అవుతుందా, ఇది అవుతుందో అవ్వదో, లోపాలున్నాయిగా నాలో, వామ్మో చాలామంది చెప్తున్నారుగా, బెస్ట్ the best doctor ఉన్నాడు, సైంటిస్ట్ ఉన్నాడు, లేదంటే ఇంకో పరమ వైద్యుడు ఉన్నాడు, ఇంకే వైద్యుడో ఉన్నాడంట, దేవుడే వస్తాడంట ఆయనలోకి వైద్యం చేసేటప్పుడు. సారీ అమ్మ, దేవాదేవుడు ప్రేరేపించాడు కాబట్టి నేను చెప్తున్నా, దేవుడే వచ్చి చేస్తాడంట. ఒక్క మాట చెప్తాను నేను ఇక్కడ, దేవాదేవుడు చెప్పమంటున్నాను కాబట్టి. నన్నే తీసుకోండి ఎగ్జాంపుల్, అంటే మన అబ్రహాం లాగా ఎగ్జాంపుల్ కాదండి, పాపాత్మురాలు నన్ను తీసుకొని చెప్తాను నేను, నేను ఎక్స్పీరియన్స్ చేసి చెప్తా. ఇన్ని కాన్వెంట్స్కి తిరిగాను, ఎంతోమంది నన్స్ కలిశారు, ఎంతోమంది ప్రీస్టులను కలిశారు, ప్రతి ఒక్కరి దగ్గర బ్లెస్సింగ్ తీసుకున్నాను. కన్సీవ్ ఎందుకు అవ్వలేదు? ఒకటి, నాలో విశ్వాసం లేదు. రెండు, నాలో లోపాలు ఉన్నాయి. అంటే ఇన్ the sense అనారోగ్యపరంగా కాదని నేను అనేది, దేవుడికి ఇష్టం లేనివి ఏవో ఉన్నాయి. లేదు ఈ రెండు కాదా, మూడోది ఒకవేళ లీస్ట్ అనుకుందాం, అంత గొప్పదానైతే నేను కాదు, నా విషయం నాకు తెలుసు, కానీ లీస్ట్ ఏంటంటే దేవుడి మహిమార్థమే జరగాల కార్యం. ఇది నేను పక్కకు పెట్టి ఇప్పుడు ఒకరి దగ్గరికి వెళ్ళా, ఇద్దరి దగ్గరికి వెళ్ళా, ముగ్గురి దగ్గరికి వెళ్ళా, పద్నాలుగు నన్స్, పద్నాలుగు మంది సిస్టర్లు చేతులు పెట్టి ప్రార్థించారు కపుల మీద. కన్సీవ్ ఎందుకు అవ్వలే? ఎక్కడికి వెళ్ళినా సిస్టర్ కలిసినప్పుడు గర్భం మీద పొట్ట మీద చేపెట్టి బ్లెస్ చేస్తున్నారు, కన్సీవ్ ఎందుకు అవ్వలే? ఏసునామలో అవునుగాక దేవుడి చిత్తమైతే, కానీ ఎందుకు అవ్వలే? దేవుడి చిత్తం ఉందా అందులో? నా నా విధేయత ఉందా అసలు అందులో? అసలు నేను దేవుణ్ణి విశ్వసిస్తున్నాను? ప్రశ్న వేసుకోవాలి మనం. అంటే అంత పెద్ద పెద్ద ప్రీస్ట్లు, అంత పెద్ద పెద్ద నన్సే చేయలేకపోయారే. ఇప్పుడు నేను వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవరో ఏదో చేస్తున్నారంట, ఇంకెవరో ఇంకేదో చేస్తున్నారంట. నాకు చెప్పారమ్మా, మా అమ్మ కూడా చెప్పింది, సిగ్గు విడిచి చెప్తున్నా, మా అమ్మ కూడా చెప్పింది, ముస్లింలో ఎవరో ఉన్నారంట, రామ్మ ఆయన మీదికంట ఎవరో దేవుడు వస్తారంట, రా తల్లి. ఇప్పుడు కాదులేండి, చాలా సంవత్సరాల క్రితమే చెప్పింది, పెళ్ళి తొమ్మిది తొమ్మిదేళ్ళు అయిపోతుంది కదా, నాలుగైదేళ్ల ముందు మా అమ్మ చెప్పింది మాట. ముస్లింలు ఏదో చేస్తారంట, రామ్మ రా అని చెప్పింది మా అమ్మ.
కానీ ఒక్కటి ఆలోచించ, మనకి ఒక్కటే ఆలోచన రాదండి. ఎవరైనా ఏదైనా చెప్పగానే దాహంలో ఉన్నాం కదా, గర్భఫలం కావాలి కావాలి కావాలి, యూజ్ చేసుకుంటాడు సాతానుగాడు, క్యాచ్ చేస్తాడు దాన్ని. బిజినెస్ కావాలి, క్యాచ్ చేసుకుంటాడు. డబ్బు కావాలి, క్యాచ్ చేసుకుంటాడు. ఆర్థిక సమస్యలు ఉన్నాయి, క్యాచ్ చేసుకుంటాడు. ఏదైతే రంధ్రం ఉందో మన ఇంట్లో, ఆ రంధ్రం ద్వారా వాడు వస్తాడు. చూడండి, ఇంటికి మొత్తం చుట్టూరా ఫెన్సింగ్, అంటే ఆ యొక్క దోమల తెరనో ఏదో ఉంటుంది కదా, దోమలు తెపి ఎక్కడో ఒక దగ్గర ఒక పొక్క ఉంది, ఒక రంధ్రం ఉంది, కరెక్ట్ ఆ రంధ్రం నుంచి వస్తుంది అది. అరే ఇల్లు మొత్తం వెతికింది అయితే అది ఆ రంధ్రం నుంచి వస్తుంది అది. సేమ్ సాటన్ గాడు ఇదే పని చేస్తాడు. మనకు విశ్వాసం ఉండొచ్చు, కానీ ఎక్కడో అవిశ్వాసం పడిపోయే ఆలోచన, ఒక బొక్క, చిన్ని రంధ్రం అయిపోయి వచ్చి కూర్చే కూర్చు కూర్చుంటాడు, దిష్టేసుకొని కూర్చుంటాడు. ఏడుగురు దెయ్యాలు పట్టుకొని వచ్చి కూర్చుంటాడు ఇంట్లో. ఏడుగురు దెయ్యాలు ఎవరు? కుటుంబ సభ్యులు, నేననుకో, నా భర్త అనుకో, అత్త మామ అమ్మ నాన్న పిల్లలు, లేదంటే వాళ్ళ పిల్లలు, కుటుంబ సభ్యులు, మొత్తం ఏడుగురు వస్తారు. దేవుడి రూపంలోనూ కనబడతారు మళ్ళీ వాళ్ళు. దేవుడు అన్నాడుగా, దేవదూతల వలె వస్తారు వాళ్ళు, జాగ్రత్త. అలా అని వాళ్ళని మొత్తం పక్కకు పెట్టమని దేవుడు చెప్పట్లే, వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి. నువ్వు నేను కరెక్ట్ విశ్వాసంలో ఉంటే వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు మనం ఎందుకు వినేది? దేవుడు ఏం చెప్తున్నాడు? బైబిల్ దగ్గరికి రా. మనుషులు ఏం చెప్తున్నారు వద్దు. దేవుడు ఏం చెప్తున్నాడు? దేవుడు ఆత్మ ఏం చెప్తుంది? మనుషుల దగ్గరికి రా. ఆ దేవాదేవుడు నిన్ను నన్ను అడుగుతున్నాడు, ఎక్కడుంది మన విశ్వాసం ఈ రోజున? అందుకే ఇక్కడ చూడండి, నిస్సందేహముగా ఉన్నామా? అది మాత్రమే సరిపోదంట. మనము చూడజాలని విషయములను గూర్చి నిశ్చయముగా ఉండుట. వంద మంది రాని తొంభై తొమ్మిది మంది వస్తారు. ఇదిగో నేను పట్టుకున్న కుందేలుకు ఏడు కాళ్ళు, ఆరు కాళ్ళు, లేదంటే మూడే కాళ్ళు అంటారు అనుకో. నువ్వు నేనేమనాలే? నాలుగే కాళ్ళు. ఎందుకు? దేవుళ్ళో ఉన్నాము. నాలుగే కాళ్ళు ఉంటాయి కుందేలుకి. నువ్వు నేను చూడకపోవచ్చు, కానీ తెలుసు ఇది సత్యం. దేవుడు గొప్పవాడు, నిజమైన వాడు, నమ్మదగిన వాడు, అంతెందుకు సర్వశక్తి మంతుడు. ఎల్ షడ్డాయ్ అంటే ఏదైనా చేయగలడు. ఏదైనా చేయగలడంటే గర్భఫలం లేకపోతే గర్భం తెప్పించగలడు. ఆమేన్, హల్లెలూయా. రో ఈ యొక్క వైద్యులకే అసాధ్యమేమో, కానీ దేవుడికి సాధ్యమే. ఆమేన్, హల్లెలూయా. మనలో ఉన్న రోగాలు, వ్యాధులు, ప ప్రతి ఒక్క పరిస్థితులు వాళ్ళకి తెలియవేమో, కానీ దేవుడికి తెలుసు. పుట్టించింది దేవుడే. మనలో ఉన్న అవయవం బాగలేదంటేనే వాళ్ళు ఎతికి పట్టుకోవడానికి ఒక నరం జీవితకాలం సరిపోదు ఒక డాక్టర్కి. నరాల డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి మళ్ళీ. నరాల బలహీనత ఉంటే ఆ నరం ఎక్కడుందా పట్టుకోవడానికి ఆయనకి మస్తు టెస్టులు కావాలి మళ్ళీ. దేవుడికి అవసరంలే. అందుకే ఆ దేవాదేవుడు అంటున్నాడు, నీ నా విశ్వాసం ఎక్కడుంది? నిశ్చయముగా ఉన్నావా? నువ్వు పట్టుకున్న వాగ్దానం పైన నిశ్చయంగా ఉన్నావా? అయితే నిన్ను పడేసే విరోధుడు ఇంకెవడు ఉండడు. ఆమేన్, హల్లెలూయా. అందుకే ఆ దేవాదేవుడు మళ్ళా అంటున్నాడు మనందరితో, విశ్వసించుట అనగా ఏంటి తెలుసా? విశ్వాసుల తండ్రి అయిన అబ్రహాము.
ఈరోజు బ్రదరు ఫోన్ చేసి, నేను చేయలేదు, నేనేం చెప్పలేదు, ఒకటే మాట అన్నాడు ఆ బ్రదరు, జ్యోత్స్న బాగున్నావా అని. బాగున్నాను బ్రదర్ అన్నాను నేను. అంతా ఓకేనా అన్నాడు. అంతా ఓకే బ్రదర్ అన్నాడు. అబ్రహాముకున్న విశ్వాసం నీకుందా అన్నాడు. ఒకటే మాట, అబ్రహాముకున్నంత విశ్వాసం నీకుందా అంటే కొద్దిసేపు నేను ఆలోచించే ప్రయత్నం చేద్దాం అనుకున్నాను చెప్పడానికి, కానీ నా వల్ల కాలే, మనసు ఒప్పలే. అంత విశ్వాసం అయితే ఉండదండి, చాలా కష్టం. అంటే దేవుడి కృప ఉంటే ఉంటుంది. అదేవిధంగా ఆ బిడ్డ అబ్రహాం గారు గొప్ప పునీతుడు, ఎలా బ్రతికాడు ఎలా బ్రతికాడు దేవుణ్ణి ప్రశ్నించకుండా బ్రతికాడు. తన జీవితకాలం అంతా కూడా దేవుణ్ణి ప్రశ్నించాడు అని మనం ఎక్కడా చూడలే. అంతెందుకు, ఏకైక కుమారుని దేవుడు బలిగా ఇవ్వమని చెప్పినప్పుడు ప్రశ్నించాడా? లేదు. భార్యను లేపితే ప్రశ్నిస్తుందని భార్యకు చెప్పకుండా నైట్ మొత్తం తీసుకెళ్ళాడు కుమారుని, కట్టెల మోపు కుమారుని మీద పెట్టాడు. అదే కుమారుడు అడుగుతూ ఉన్నాడు, నానా అన్నీ ఓకే, కానీ ఎక్కడా బలిగా ఇచ్చే గొర్రె పిల్ల అన్నాడు. నీ పిల్ల నా పిల్ల అంటే మన పిల్లలు ఉంటే ఆ ప్లేస్లో చేస్తావా పని? జ్వరం వస్తేనే తట్టుకోలేం, చిన్న ఫీవర్, వైరల్ ఫీవర్ వస్తేనే అమ్మో అని ఏడ్చేస్తాం. లిటరలీ రా, ముందుకు రా. దేవాదేవుడు అంటున్నా నిన్ను నన్ను, విశ్వాసముందా? క్రియారూపకంలో చేయబోయే చాలా పరిస్థితులు ఎదురవబోతున్నాయి. అందుకే ఆ దేవాదేవుడు చెప్తున్నాడు, క్రియారూపకంలో నీ విశ్వాసం ముందు పడాలంటే, బయటపడాలంటే శ్రమలు వస్తాయి, తట్టుకో, కానీ నేను నీకు తోడై ఉన్నాను. మోషేకు తోడై ఉన్న దేవుణ్ణి, యెహోషువకి తోడై ఉన్న దేవుణ్ణి, అబ్రహాముకి తోడై ఉన్న దేవుణ్ణి, దావీదుకి తోడుగా ఉన్న దేవుణ్ణి, కేవలం ప్రవక్తలు ప్రవక్తలు ప్రవక్తలు, వామ్మో వాళ్ళు చాలా గొప్పవాళ్ళండి, వాళ్ళకే దేవుడు తోడుంటాడు, నాకు ఉండడండి అని కాదది. దేవుడు పిలిచాడు నిన్ను, నన్ను. పిలిచిన దేవుడు నమ్మకస్తుడు. మనం గొప్పోళ్ళం కాదు, మన యోగ్యతను బట్టి దేవుడు పిలవలే. పాపస్థితిలో ఉన్నప్పుడు దేవుడు పిలిచాడు మనల్ని పరిశుద్ధంగా జీవించమని. అయితే ఈ రోజున మనకి అబ్రహాం గారు అంత విశ్వాసం అయితే లేదు, కానీ మరి పెంపొందించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నామా? దేవుడిచ్చిన వాగ్దానము నిశ్చయముగా ఇది జరుగుతుందని మనం విశ్వసించగలుగుతున్నామా?